మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
రిజెక్ట్ చేస్తానంటే కనీసం వాళ్ళు మంచివాళ్ళు డూప్లికేట్ మనిషిని చెక్ చేయాలి కదా. చెక్ చేయకోకుండా పొద్దుకున్నట్టు రిజెక్ట్ రిజెక్ట్ అంటే మా ఒకడు బావిలో వచ్చి పన్నాడు, 20 ఏళ్ళ నుంచి పన్నాడు, నడుము లేవు, చూసి చూడందలకే రిజెక్ట్ అంటారట. మనిషిని చెక్ చేయాలి కదా. చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే ఎట్లా? దొంగ అయితే దొంగ కట్టేయి. మనిషిని చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే నేను పెట్టింది ఎందుకు? చెక్ చేసి అన్ని కనుక్కొని నీకు చేయమని చెప్పి పంపించింది నన్ను. ప్రతి ఒక్కటి రిజెక్ట్ రిజెక్ట్ అంటే ఎవరిని కేర్ చేయడంట. మాటలు కూడా మాట్లాడడంతా పెద్ద ఇబ్బంది పెట్టాలా ప్రతి ఒక్కరిని. ఏం కదా, నువ్వు చెక్ చేయాలా? చెక్ చేసిన తర్వాత నువ్వు ఎలిజిబుల్ కాదా అని చేయాలి.
సరే
మీరు మనిషిని చూడకుండానే చెక్ చేయకుండా మీరు రిజెక్ట్ రాయడం ఏంటది చెప్పు.
సార్, వెళ్ళండి
ఏం లేదండి, వెళ్ళలేదండి. నువ్వు చెప్పాలి, నేను అడగడానికి వచ్చింది మేము.
సార్. ముందు
ఇప్పుడు పేషెంట్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
పేషెంట్
ఇంకా గౌరవంగా ఇచ్చినందుకు వెరిఫికేషన్ చేయమని, వాళ్ళు దొంగ సర్టిఫికేట్ ఉన్నాయి అవి చేయమని చెప్పింది. దొంగ అయినా కానీ మీరేం చేయాలా? చెక్ చేసి మీరు పనికిరాడు.
ఫస్ట్ సార్, ఫస్ట్ మీరు వచ్చి నన్ను అడగాలి.
అవు, అవును అవును అవును.
రాగానే నువ్వు ఎలా రిజెక్ట్ చేస్తావు అని నన్ను అడగకూడదు.
ఇంకేమన్నాడు? నువ్వు రిజెక్ట్ చేసిందే అడిగేది, రిజెక్ట్ చేసిందే మిమ్మల్ని అడిగింది.
నేను రిజెక్ట్ చేశానా లేదా మీకు, నేను రిజెక్ట్ చేశాను, నేను రిజెక్ట్ చేశానా లేదా మీకు తెలుసా?
పొద్దున్న వచ్చిపోయాం. మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మీరు చూసారా?
అవు, తెలిసే వచ్చింది. మేము రాశామని రిజెక్ట్ రాశామని.
అది కరెక్ట్ కాదు సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
నాకు రిజెక్ట్ చెక్ అంటే
రిజెక్ట్ రాస్తే బాగుండదు. చెక్ మనిషి ఎలిజిబుల్ కాదా అని,
మనిషి ఎలిజిబులా కాదా అనేది నడుస్తూ వస్తే తెలుస్తుంది.
అవు
నడిచి వచ్చి ఇక్కడ కూర్చున్నారు
నువ్వు వాణి ఇప్పుడు నువ్వు దొంగ సర్టిఫికేట్ అనేది 10 5 ఏళ్ళప్పుడు 6 ఏళ్ళప్పుడు నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్, 20 ఏళ్ళ నుండి వచ్చిన సర్టిఫికేట్ ఏం తేడా?
సార్. మీరు మీరు కలెక్టర్ దగ్గరికి పోయి చెప్పండి.
మీరు మనిషిని పట్టుకొని చెక్ చేస్తే అది ఒక ఇదిగా ఉంటుంది. మీరు అవసరం లేదు. మీరు వచ్చినారు, మిమ్మల్ని పంపించింది ఎందుకు?
కలెక్టర్ దగ్గరికి పోయి మా ఏమి క్యాన్సిల్ చేయకండి అని చెప్పండి.
మనకు అవసరం లేదు. దొంగ సర్టిఫికేట్ చేయమంటున్నాం, దొంగ సర్టిఫికేట్ చేయమంటున్నాం.
నేను చెప్పను సార్, ఎవరికి నేను చెప్పను.
ఎవరైనా దొంగ అయితే నేను చెప్పాలి.
నేను ఏం చేశాననేది మీకు చెప్పను.
మీరు ఏదైనా ఉంటే కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చుకుంటున్నాను. ఏది కలెక్టర్ ఆఫీస్ ఉంది కదా,
అంటే ఇంకా ఏంటిదండి, నేను క్యాన్సిల్ చేసిన అన్ని మీరు వచ్చి కూర్చుంటే అన్ని అప్రూవ్ చేస్తానా?
నేను అప్రూవ్ చేయమని నువ్వు మనిషిని చెక్ చేయమంటున్నాను.
చూసే పంపిస్తానండి.
నువ్వు చెక్ చేయమంటున్నాను. నువ్వు చెక్ చేయకుండా నువ్వు మనిషిని చెక్ చేయి, వాడు ఎలిజిబుల్ అవుతారా not eligible అవుతారా అని.
మీరు నేను మీకంటే గట్టి నేను చెక్ చేసే పంపించాను. నేను మీకంటే గట్టిగా మాట్లాడతాను లేదండి, పద్ధతి కాదు.
నువ్వు మాట్లాడు, ఏమి మాట్లాడు, మాట్లాడండి. డాక్టర్ అయినంత మాత్రమే మీరు ఏముంది, నేను చూడాలా, మనిషిని చెక్ చేయి.
చెక్ చేసే పంపించాను.
చెక్ చేయలేదంటే, చెక్ చేయలేదంటే
చెక్ చేసి చెక్ అంటే ఏంటి సార్?
వాడు ఎలిజిబుల్ లేదా అని రిజెక్ట్ అంటావా?
నాకు తాకాల్సిన అవసరం లేదు. నాకు ఇచ్చిన కాలమ్స్ లో వాడు ఎలా నడుస్తున్నాడు, ఆ మనిషి కింద కూర్చోగడ్డా లేదా, నాకు ఎక్కడ తాకి చూడాలని లేదు.
సరే, ఇది
ఇవన్నీ మీరు అడగటంలో ఇలా వచ్చిన వాళ్ళందరూ అడిగితే సమాధానం చెప్పే స్థితిలో నేను లేను.
అదే బాగాలేదు సార్.
మీరు కావాలా మీరు అడగండి, చెప్తాను.
మీరు లేరు.
మీరు ఎవరో కూడా నాకు తెలియదు.
అవునండి,
ఎవరో వచ్చి నీకు ఏమైందంటే ముందు నన్ను అడగడానికి ఎవరో వాళ్ళ నేను చెప్పను.
నేను అడుగుతాను మా అంటే అదే బాగాలేదు సార్.
చూడొచ్చు కదా,
మీరు ఏమంటే మా డౌట్ మాకు ఏమైందంటే
డౌట్ అంటే పోండి కలెక్టర్ ఆఫీస్ లో మాకు అన్యాయం జరిగిందని లెటర్ పెట్టు, నాకు మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. అంతే తప్పితే ఇలా 10 మంది వచ్చి నేను రోజు ఇప్పుడు 50 మంది 2.5 అడుగులు వచ్చారు సార్, 2 బ్రహ్మ.
ఉంటారు. మీ మీద ఇదే కంప్లైంట్ ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇది మంచిది కాదు. మీరు డాక్టర్ అన్నాక కొద్దిగా నిదానంగా నిబ్బరంగా వాళ్ళని చూసి చెక్ చేయాలి.
కానివ్వండి, నేను ఎవ్వరికీ అన్యాయంగా రాలేదు.
అన్యాయం జరుగుతుందనే, అన్యాయం జరుగుతుందనే మీరు
నేను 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 ఇంకా ప్రొద్దుటూరే చాలా నిజాయితీగా ఇచ్చారనుకుంటున్నా. పులివెందుల, రాజంపేట అన్ని తిరిగా నేను, అన్ని చోట్ల దొంగ సర్టిఫికేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఈ
ప్రొద్దుటూరే నిజాయితీగా ఉన్నాయి సర్టిఫికేట్లు.
ఇక్కడ ఎవరు దొంగ ఎవరైనా ప్రోత్సహించాలా? మా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా ఎవరిని ప్రోత్సహించాలని దొంగ సర్టిఫికెట్లకు.
ఇప్పుడు
ఒక ఆమె హ్యాండిక్యాప్ పూర్తి లేదు అన్న నడుచుకుంటా వచ్చి ఏడుస్తా వచ్చింది. చెప్పింది మా పంచాయతీ ఆఫీసర్కి, నేను శివచంద్రారెడ్డి సర్పంచ్ను, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, నీకు ఎవరని చెప్పినావు కదా సర్పంచ్ను, నా గారికి వాళ్ళు వస్తాను, నేను పంపించినప్పుడు వస్తాను, నువ్వు ప్రతి ఒక్కటి చాలా మటుకు నువ్వు రిజెక్ట్ బాగా ఉండేది కూడా రిజెక్ట్ చేస్తున్నావు అని వచ్చింది.
ఆమెకు వాళ్ళ సర్పంచ్ పొజిషన్లో ఉన్నారు.
మీరు కరెక్ట్ కాదని మేము అంటున్నాం, మీరు కరెక్ట్ కాదంటున్నాం మేము.
ఇప్పుడు నాకు
మీరు జెన్యున్గా చేసి మేమేమి దొంగ సర్టిఫికేట్ ఏమని చెప్పలేదు.
మీరు మాట్లాడేది అలాగే ఉంది.
మేము దొంగ సర్టిఫికేట్ ఏమని చెప్పలేదు.
ఓకే ఫైన్, మీకు బాగోదండి, చాలా మంది ఉన్నారు.
ఏమి బాగలేదంటే ఏం చేస్తామని, బాగలేదంటే ఏం మాట్లాడాలని నేను?
మీరు నా పని మధ్యలో వస్తున్నారు.
నీ బాగలేదంటే నీ ఉద్దేశం ఏం మాట్లాడాలను?
వెళ్ళండి మీరు,
మీరు బాగుంది, ఏం మాట్లాడతారు మాట్లాడలే, ఏం మాట్లాడాలన్నాడు?
వెళ్ళండి. ఏం మాట్లాడదు, నేను మాట్లాడాక తర్వాత ఏమి ఉండదండి.
మరి నేను అదే కదా బాగలేదంటే ఏమంటే
నేను మాట్లాడాక తర్వాత ఏమి ఉండదు.
ఏముంటుంది? ఉంటుంది ఉంటుంది, ఏం జరగాల్సిందే జరుగుతుంది.
వెళ్ళండి మీరేమో సరే కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్లో ఏమన్నా, కలెక్టర్ ఆఫీస్లో ఏమన్నా వెళ్ళండి.
ఇస్తా రమ్మని మొదటి ఇక్కడ పనే దానికి ఏది అయిండొచ్చు కాదు, అయింది కాదా అది చెప్పండి.
బాగా అయిండొచ్చు కదండి జీవితాంతం. ఇప్పుడు నాకు ఒకసారి కాలు అయ్యింది, బాగా అయింది, నేను బాగా
మీరు ఒక డాక్టర్ కాదు, ఒక అయిండొచ్చు అనే దానికి మీకు ఎందుకు తెప్పించండి, మీరు ఎక్స్రే తెప్పించండి, అవి ఎలిజిబుల్ అవుతారా కాదా చూడండి.
కావాలి సార్ త్వరగా
ఇప్పుడు నేను అనేది పైన ఇక్కడ నుండి నరాలు ఇట్లయినాయి, ఆ నుండి మీరు చెక్ చేయించండి, ఎంఆర్ఐ స్కాన్ చేయించండి, ఎలిజిబుల్ అవుతారా కాదా చెక్ చేయండి. అది మేము అడిగేది మిమ్మల్ని. ఈ రోజు ఇతను ఎలిజిబుల్ not eligible అన్నాడు, ఇదే వాళ్ళు చెప్పుకున్నారు నరాలు ఇప్పుడు పంపించండి, ల్యాబ్ పంపించండి.
ఏం మాట్లాడగలను
ఏం నువ్వు చేస్తావా ఏమన్నా నేను నువ్వు అది చూసి చూసి
నేను అంతకంటే గట్టిగా మాట్లాడగలను. కానీ మీరు కూర్చొని మాట్లాడుతూ, మీరు రాగానే కూర్చోమన్నా రాగానే మీరు అడగాలి నన్ను. వాడెవరో చెప్పిండే దాన్ని బట్టి మీరు నన్ను అడిగితే ఎలాగా?
వాడు చెప్పింది దానికి కాదు, ఎవరన్నా ఏమైనా చెప్తే మేమేమి అంత తెలివి తక్కువ రాము.
ఎవరు వాళ్ళు?
కాదండి, ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలా? ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలా? మేము మీ డ్యూటీ మీరు చేయాలా, మా డ్యూటీ మేము చేస్తాము. కావాలా లేదా అని అడుగుతున్నాను నేను.
మీకు కావాలంటే రాయిస్తా, ఎందుకు కాదు?
రాసేయండి, రాసేయండి. అది నువ్వు ఏ దాని వల్ల రాలేదు, ఏది చెక్ చేయించండి, చెక్ చేయించండి. మీరు రాలేదు అని ఒకటే ఇచ్చేసే కాదు, మీరు దీన్ని పలానా చెక్ చేసి పెట్టేసి అనుకుంటా.
పేపర్ పెట్టుకుంటారా?
మీరు డాక్టర్ గారు, మీరు డాక్టర్ చెడ్డలా, మా గురించి మంచిగా చెడ్డలా అని చెప్తానంటున్నాం.
మీ గురించి చెప్తారు అంటే ఏదైనా అనుకోండి, నాకేమో జీతం ఇస్తున్నారా, నన్ను పోషిస్తున్నారా? మీరు మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే నాకెందుకు, నేను మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే నీకెందుకు? ఏం పనుంది?
అవును, మీరు వచ్చి ఏమంటున్నాం, నువ్వు ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ రాపించావు, ఎంఆర్ఐ స్కానింగ్ రాపించావు, నేనేమంటున్నాను రాలేదు లేదంటారు కదా.
నేను ఎవరికి చెప్పను. ప్రతి ఒక్కరికి రాయాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు రిజెక్ట్ చేసేదానికి నీకు అవసరం పెట్టొస్తుంది, నీకు రిజెక్ట్ చేసేదానికి నీకు అవసరం పెట్టొస్తుంది.
నా కళ్ళ కనిపించింది,
నీ కళ్ళ కాదు, కళ్ళ కనిపిస్తే నరాలు ఉంటాయి, నరాలు చేసి చెక్ చేయించు.
నా కళ్ళ కనిపిస్తే చాలని ఇచ్చినారు, నా కళ్ళ కనిపిస్తే చాలని ఈ పేపర్ ఇచ్చింది.
నీ కళ్ళ కనిపిస్తే, నీ కళ్ళ కనిపిస్తే, నీ కళ్ళ కనిపిస్తే కాదు, మేము చెప్తున్నాం కదా, నీ కళ్ళ కనిపిస్తే అంటే మీరు
మీరు చెప్పేది కాదు, మీరు కాదు అథారిటీ. సర్పంచ్ వచ్చి కూర్చుంటాడు, ఆయనతో కూడా 10 మంది కూర్చోమంటారా?
ఎవరైనా ఎవరికైనా జవాబు చెప్పాలా? మీరు చెప్పాలా, వీళ్ళు చెప్పాలా? ఎందుకు చెప్పరు? ఇలా అడిగితే నువ్వు మీరు తప్పు చేసి మేము తప్పు చేసినప్పుడు ఇదే ఉంటుంది కదా.
అంటే ఇక రోజు 10 మంది వచ్చి కూర్చుంటారు. ఫస్ట్ నువ్వు సైలెంట్.
నువ్వు సైలెన్స్ కానీ ఏం చేయాలి? మేమేమన్నా నీకేమన్నా ఇద్దరు మాట్లాడామా?
మీరేం మాట్లాడుతున్నారు?
లేదు
మాట్లాడేమి?
ఇద్దరు ఏమన్నా మాట్లాడామా?
లేదు, నేనేం మాట్లాడలేదు కదా, మరి మీరు మాట్లాడుతూనే ఉన్నారు.
మరి మేము సైలెన్స్, నువ్వు అంటే నువ్వు సైలెన్స్ గా ఉన్నావని నువ్వు మాట్లాడతావు అంటే, నువ్వు సైలెన్స్ గా ఉన్నావని మాట్లాడతావు అంటే నువ్వు ఏమన్నా నువ్వు రౌడీజం చేయాలంటావా?
ఇప్పుడు మీరు మాట్లాడుతూనే ఉన్నారు, నా పని ఎలా చేయాలో కూడా మీరే చెప్తున్నారు.
నువ్వు రౌడీజం చేయాలంటావా?
నాకేం పట్టింది, నాకు అదే కావాలంటే ఇదే.
డాక్టర్ అయ్యా మీరు డాక్టర్ గారు అయ్యా, డాక్టర్ గారు మీరు
నా ముందు మీరు ఏదైనా ఉంటే అడిగి వెళ్ళిపోవాలి అంతే. ఇంతసేపు కూర్చొని నా పని చేసుకోనికుండా నాకు ఈడ
మాకు జవాబు చెప్పకుండా జవాబు అడిగితే జవాబు చెప్పవాలి.
ఎందుకు చెప్తానండి మీకు? ఆహా చెప్పను, మీరు నా జవాబుదారీ కాదు, మీరు నా జవాబుదారీ కాదు.
నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు? నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు?
నేను నా ఇష్టం అండి.
ఆ అబ్బాయిని రిజెక్ట్ చేశావు చెప్పు. చెక్ చేయి, వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. నువ్వు లేదు పో అని చెప్పి నువ్వు పంపిస్తే, నువ్వు ఇప్పుడు నువ్వు 9:30కు రా, 9కి వస్తారమ్మని చెప్పినారు, వచ్చినారు. నువ్వు 11:30 ఎంత అయింది, సరే దాని సమస్య లేదు జరిగింది. అట్నే వాళ్ళకు కూడా ఉంటాయి. నువ్వేమి ఖచ్చితంగా వచ్చినాలే చేయాలని మేము లే. సమస్య ఆడ జరిగింది, ట్రాఫిక్ జామ్ అయింది, ఉండొచ్చు కాదులే. వాళ్ళు అట్నే ఉంటారు. 10 నిమిషాలు 15 నిమిషాలు ఎంతో ప్రయాసపడి వచ్చింటారు పల్లెల నుంచి. వాళ్ళు అయినా కాదా వచ్చి ఒకరో స్థానం తెగించి అమ్మా ఇది లేదమ్మా ఇది కథ అని చెప్తే అది ఒకరో తృప్తిగా ఉంటారు. డాక్టర్గా నువ్వు చేయాల్సిన పని అది. ఊరికైనా కానీ నువ్వు లేదు 2కి అయింది టైం పాడి మీకు లేదని చెప్తే నువ్వు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ సదరన్ సర్టిఫికెట్ కోసం గతంలో పింఛన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది. డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం, అతని ఇష్టానుసారంగా బిహేవియర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు రావడం, ఇతను అంతే నేను చూస్తాను, అతను నడుస్తాడు, కూర్చుంటున్నాడు అనేది ఆ రెండు పాయింట్లు చెప్పారు. అతని గతంలో ఎట్లా వస్తాను అది పింఛను, ఇప్పుడు అర్హుడా కాదా, చెక్ చేయాలనా లేదా అనేది అతని మా యొక్క డిమాండ్ పెట్టి ఆయన అడగడం జరిగింది. ఖచ్చితంగా దానికి అతను బిహేవియర్ సరిగా లేదు. మహేందర్ రెడ్డి అని డాక్టర్ కడప నుండి వస్తున్నాడు. ప్రతి ఒక్కరి కాడ ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అతని మీద.
కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గౌరవ కలెక్టర్ వర్యులు కానీ దీనికి ఎంక్వైరీ చేసి దానికి తగువైన నిర్ణయం తీసుకుని ఇక్కడ జెన్యూన్గా ఉండేవాళ్ళు కొన్ని డూప్లికేట్ ఉన్నాయి, డూప్లికేట్ చెక్ చేసి వాళ్ళు ఎవరైతే అతనికి అవసరం లేదో వాళ్ళని రిజెక్ట్ చేయమని చెప్తున్నాం. లేదు 20 ఏళ్ల నుండి వస్తున్నటువంటి పింఛన్లది అతను ఏమి ఎందుకు రిజెక్ట్ అయినది అంటే అతను నడుస్తాడు, ఎందుకు నడుస్తాడు, ఇక్కడ ఉన్నటువంటి జబ్బు ఏమి, అతని జబ్బు ఏమి, గతంలో ఏ జబ్బులతో పింఛన్లు వస్తున్నాయని చెప్పి ఆలోచన చేయకుండా డైరెక్ట్ రిజెక్ట్, మీకు ఇచ్చేది లేదు పో అని చెప్పి అతని వల్ల అతని బిహేవియర్ సరిగా లేకనే మేము ఈ రోజు రావడం, అతన్ని అడగడం కూడా జరిగింది. మేము బయట ఎంక్వైరీ చేసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జెన్యూన్గా ఉండే వాళ్ళకు చేయమని చెప్పి ఈ డాక్టర్లను పంపించాడో ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ తిట్టుకోవడం జరుగుతుంది, చాలా బాధపడుతున్నారు. ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పింఛన్లది వాళ్ళ లైఫ్, గతంలో 20 ఏళ్ళు 15 ఏళ్ల ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈ రోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పింఛన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నాను అంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకేం అవసరం లేదు, నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఇర్రెగ్యులర్గా సమాధానం చేస్తున్నాడు. ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవియర్ చాలా అద్మానంగా ఉంది. నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు. బయటకు వచ్చి చూస్తే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాన్ని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయవలసిందిగా, ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా. కడప నుండి వచ్చే డాక్టరు 9 గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళు 9 గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం 11:15, 11:30కు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి. 11:15కు వచ్చాడు. సరే, కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యిండొచ్చు, కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు 2 గంటలు దాటితే 2 గంటల 5 నిమిషాలు కూడా ఇది లేదు అని చెప్పి ఇర్రెగ్యులర్ గా సమాధానం చేసి మనుషులు పంపిస్తాము. ఇది తగు మంచి పద్ధతి కాదు. డాక్టర్ గారికి కూడా చెప్తున్నాము. కావున ఈ డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లాంటిది కాదు. నువ్వు రావాల్సింది 9 గంటలకైతే 10 గంటలకైతే నువ్వు 11:30కు రావడం ఏంది? ఇది? వచ్చినావు, వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరో ఇద్దరో 2, 2:10 అవుతుంది. వాళ్ళని చెక్ చేయాలా లేదా? నువ్వు మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను 2 అయిపోయింది పో అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించడం మంచి పద్ధతి కాదని.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.